అండ్ విష్ణు గారు, అంటే మిషన్ వన్ సెవెంటీ ఫైవ్ అని ముందుకెళ్తుంది పార్టీ. అసలు అంటే ఈ ఫార్ములా ఏంటి మిషన్ వన్ సెవెంటీ ఫైవ్? ఎందుకంటే ఓట్లు వేయాల్సింది ప్రజలు, మీరు డిసైడ్ కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారు కాబట్టి of course you always work towards maximum seats అనాలి. కానీ ఈ వైస్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నది అంటే ఏమంటారు, సైకలాజికల్ స్ట్రాటజీనా ఏంటది?
సై సైకలాజికల్ కాదు మేడం. పొలిటికల్ పార్టీ ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుంది చెప్పండి? మేము ప్రతి పొలిటికల్ పార్టీ పవర్లోకి రావాలి, దాని ద్వారా ప్రజలకి ఒక సేవ చేయాలి, ఒక ఎజెండా చేయాలి, ఈ పనులు చేయాలి అని ఒక టార్గెట్గా పెట్టుకుంటా.
యా యా అంటే పవర్లోకి రావడానికి majority seats more than fifty, that is a power. ఈ వన్ సెవెంటీ ఫైవ్ అన్నది what is that?
కాదు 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 అదే మేడం, నేను నేను ఇన్కంప్లీట్, నేను కంప్లీట్ చేసిన తర్వాత మీరు చెప్తున్నాను.
Okay,
నీ మేము ఒక ఒక ఎజెండా, ఒక లక్ష్యము, ఒక ఇది పెట్టుకుని పనిచేస్తాము. రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్లో ఏం జరిగింది చెప్పండి? నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. ఈ పార్లమెంటుకి ఇరవై రెండు సీట్లు వచ్చినాయి. మాకు కొద్దిగా ఇరవై మూడు సీట్లు అసెంబ్లీకి, ఒక రెండు సీట్లు పార్లమెంటుకి రాలేదు. ఇలాంటి సందర్భంలో ఒకసారి మనం ఈ రకంగా పనిచే మన పరిపాలన తెలియకముందే మన మేనిఫెస్టోని చూసే, మన లీడర్ని చూసే పబ్లిక్ అంతా కూడా ఈ రకంగా రియాక్ట్ అయినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టేజ్ ఏంటండి? Why not one seventy five అని, మిషన్ వన్ సెవెంటీ ఫైవ్ అని, లేకపోతే మనం పోగొట్టుకున్నటువంటి సీట్లు కూడా గెలవాలి, ప్రజలకి మరింతగా ఆయా నియోజకవర్గాల్లో కూడా మేలు చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అంతే తప్ప ఇది స సైకలాజికల్గా చేసేటటువంటి కార్యక్రమం కాదు ఇది.
అంటే వన్ సెవెంటీ ఫైవ్ మీకే అయితే ఇంకా ప్రతిపక్షం ఎక్కడ ఉంటుంది రాష్ట్రంలో, ప్రజాస్వామ్యంలో?
అది ఇప్పుడు ముందు మేడం ప్రతిపక్షానికి ఇరవై మూడు కాదు మేడం, డెమోక్రసీలో ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షంలో మన అసెంబ్లీలో శాసనసభలో జరిగినటువంటి దాంట్లో ఇరవై మూడు సీట్లు వచ్చాయి. సంఖ్యాబలంతో పని లేకుండా మా లీడర్ ఏం చెప్పారో తెలుసా అండి? ఫస్ట్ శాసనసభ ప్రారంభం రోజున చెప్పినటువంటి మాట మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఏం చెప్పారంటే స్పీకర్ గారికి, స్పీకర్ సార్ మేము మా సంఖ్య ఇంత ఉందని చెప్పని మేము ప్రతిపక్షం గొంతు నొక్కట్లేదు, లేకపోతే వారిని బయటికి పంపించట్లేదు, వారు ఎంతసేపు మాట్లాడితే ఏ విషయమైనా సరే మేము ఆన్సర్ చేస్తాము, ఫస్ట్ అవకాశం వాళ్ళకే ఇవ్వండి అని చెప్పని ఫస్ట్ చెప్పడం జరిగింది శాసనసభలో. కాబట్టి ఆ శాసనసభలో మేము ఉండము, శాసనసభ నుంచి బయటికి వెళ్ళిపోతాము అని చెప్పని ఆ ఇరవై మూడు సీట్లు ఉన్నటువంటి సందర్భంలో కూడా ప్రజల పక్షాన మాట్లాడకుండా బయటకు వచ్చేసి బయట వచ్చి బయట ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి తరుణంలో అధికార పక్షానికి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి వచ్చినటువంటి సందర్భంలో ఏ ఏ విధంగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది? One seventy five one seventy ఫైవ్కి రావాలి మనకి, మనం ఒక టార్గెట్గా పెట్టుకుని పనిచేయాలి, ఆ విధంగా మనం అందరం కూడా పార్టీ అన్ని నియోజకవర్గాల్లో బలపడాలి, గెలవాలి అని చెప్పని కోరుకుంటాం. ఇందులో ఒక పొలిటికల్ పార్టీ తప్పుగా భావించకూడదు. ఖచ్చితంగా ఒక టార్గెట్గా పెట్టుకుని పనిచేస్తేనే మనం లక్ష్యాలు చేరు చేరుకోగలుగుతాం.